Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు వచ్చి నేను బీట్రూట్ ఫ్రై సింపుల్ అండ్ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలి అని చూపిస్తున్నాను. సో ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి అండ్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు తర్వాత నేను ఇక్కడ కరివేపాకు వేసాను. కరివేపాకు వేసిన తర్వాత మీకు కావాల్సంటే మీరు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఎండమిర్చి యూస్ చేస్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో పచ్చిమిర్చి తక్కువ యూస్ చేసేది. నెక్స్ట్ ఒక వెల్లుల్లిని నేను దంచి ఇక్కడ వేసుకుంటున్నాను. వెల్లుల్లి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఉల్లిపాయలు వేయాలి. నేను ఇక్కడ 2 ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్ వేసుకుని మంచిగా ఇది గోల్డెన్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత డైరెక్ట్ మీరు బీట్రూట్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను బీట్రూట్ వచ్చి చాలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇలా మీరు చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మీకు ఫ్రై వచ్చి 15 to 20 మినిట్స్లో అయిపోతుంది. సో ఇలా కట్ చేసి బీట్రూట్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి అండ్ టేస్ట్కి కావాల్సిన సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మీరు లిడ్ క్లోజ్ చేసి ఒక 15 మినిట్స్ అలాగే వదిలేయాలి. 15 మినిట్స్ అయిన తర్వాత చూస్తే మీ బీట్రూట్ ఆల్మోస్ట్ 80% కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు వచ్చి నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. ఇది వచ్చి ఆప్షనల్, నాకు ఇక్కడ డ్రై అనిపించింది అందుకే వేసుకున్నాను. ఇది తర్వాత నెక్స్ట్ వచ్చి నేను ఇక హాఫ్ కప్ ఆఫ్ కోకోనట్ వేసుకున్నాను. కోకోనట్ని మంచిగా మిక్స్ చేసి అగైన్ లిడ్ క్లోజ్ చేయాలి. మీరు లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మంచి మంచి యమ్మీ యమ్మీ బీట్రూట్ ఫ్రై రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోకి లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.